మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో జాతీయ ఓటరు హక్కు దినోత్సవం ఘనంగా నిర్వహించారు. 14వ జాతీయ ఓటరు హక్కు దినోత్సవం పురస్కరించుకుని అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. వెల్దుర్తి మండల కేంద్రంలో వివిధ వార్డుల్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఓటు యొక్క విలువ తెలియజేస్తూ అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ఓటరు ప్రతిజ్ఞ చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ఓటు హక్కుపై అధికారులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ తులసిరాం, ఎంఈఓ యాదగిరి, ఆర్ఐ జయభారత్ రెడ్డి, ఎస్ఐ మధుసూదన్ గౌడ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పెద్దలకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు అందరికీ మా వెల్దుర్తి పోలీస్ తరఫున నమస్కారాలు. ఇంత భారీ సంఖ్యలో ర్యాలీ ఏర్పాటు చేసిన మన ఎంఆర్ఓ గారికి మరి ఒకసారి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు, మరియు హెచ్ఎం గారికి కూడా నమస్కారాలు. ఈ దినం యొక్క గొప్పతనం ఏంటిదంటే, ఏది తూటాలు కూడా సాధించలేనిది మనము ఓటు సాధిస్తుంది. ఇంతకుముందు మనోళ్ళు ఎవరు ఒకసారి అనండి, అందరు గట్టిగా అనాలి. సో బుల్లెట్ కన్నా ఓటు బలమైనదని మనం అందరము అనుకుంటున్నాము. దీన్ని మన ఇళ్ళల్లో కూడా చెప్పాలి. మీరు పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చినాము తెలుసా మీకు? వెల్దుర్తిలో కొంచెము లిటరసీ తక్కువ, అంటే చదువుకున్న వాళ్ళు తక్కువ. మన తల్లిదండ్రులలో మ్యాక్సిమం 70% మంది చదువుకునే వాళ్ళే ఉంటారు. మనం ఏది చెప్తే అది వింటారు. ఎందుకు? మనము చదువుకుంటున్నాం కాబట్టి, మనకు చదువు వచ్చు కాబట్టి, అరే వీళ్ళు ఏదో చదువుకొని చెప్తున్నారు మాకు అని నమ్మకం అనేది వస్తున్నట్టు. దాని కొరకు మిమ్మల్ని అందరినీ ఇందులో భాగస్వామి చేసి చెప్పినాము. మీరు ఇంట్లో ఏం చెప్పాలి? ఇది అమ్మా, ఓటుని మనము మంచి నాయకునికి వేసుకోవాలి, ఎలాంటి ప్రలోభాలకు లొంగిపోవద్దు. ఒక ఆ రోజు ప్రలోభానికి లొంగిపోతే మనం 5 సంవత్సరాల వరకు పాలిస్తారా లేదా మనని వచ్చిన వాళ్ళు? కాబట్టి మీరు అవేర్నెస్ చేయాలి. మీదే మా భవిష్యత్తు కదా. భావభారత పౌరులు అంటే ఎవరు? మీరు. కాబట్టి మిమ్మల్ని ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది. దీన్ని గుర్తుపెట్టుకొని ఒక్కరోజు ఏదో మందుకో మద్యానికో మా డబ్బుకో కాకుండా మనకు మంచి ఎవరు అనేది ఆలోచించి ఓటు వేయవలసిందిగా మీ అందరికీ మరొకసారి మా పోలీస్ తరఫున తెలియజేస్తూ ఇప్పుడు మన ఎంఈఓ గారు మాట్లాడతారు.
బలమైన విధంగా ఉపయోగించుకొని నిజాయితీ కలిగినటువంటి వ్యక్తికి, మన గ్రామానికి ఉపయోగపడే వ్యక్తికి మనం ఓటేసుకున్నట్లయితే కొంత పనులు జరుగుతాయి. అదే స్వార్థపూరిత నాయకులకు ఒకవేళ అమ్ముడు పోయి ఓటేసుకుంటే అడిగే హక్కును కోల్పోతాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ దృష్టి పెట్టుకొని మీ తల్లిదండ్రులకు నిజాయితీగా ఓటు వేయమని చెప్పే అంశాన్ని తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
సంవత్సరము జనవరి 20 తారీఖు అంటే ఇదే రోజు మనం జరుపుకుంటున్నాము. మరి దీనిలో ప్రాముఖ్యత అనేది మన ఎంఈఓ సార్ తర్వాత ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు అంటే జనవరి ఏదైతే 24 ఫస్ట్ వరకు 31 వరకు ఉందో, ఈ రోజు వరకు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళకు ఓటుగా నమోదు చేసుకొని ఏదైతే మనకు వచ్చేటువంటి నెక్స్ట్ వచ్చేటువంటి ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, దానిలో 18 సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి ఓటర్గా నమోదు చేసుకొని ఎటువంటి ప్రలోభాలకు లేకుండా ఓటు అనేది నిస్వార్థంగా వేయాలని మేము మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్ మన స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈ నేటి జాతీయ ఓటర్ దినోత్సవం ర్యాలీ భారత ఎన్నికల సంఘం అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరియు మన మెదక్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు జాతీయ ఓటర్ దినోత్సవము, అంటే ఇది 14వ జాతీయ ఓటర్ దినోత్సవం మొత్తం దేశవ్యాప్తంగా. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో ఈ ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు, విద్యార్థినులందరికీ మరియు సహకరించిన సంబంధిత కళాశాల లెక్చరర్స్కి, ప్రిన్సిపాల్కి మరియు పాఠశాల ప్రిన్సిపాల్ మన హెడ్ మాస్టర్ గారికి మరియు ఎంఈఓ సార్ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన స్థానిక ఎస్ఐ గారికి మరియు అందరూ అధికారులు మరియు పత్రికా మిత్రులకు మరియు అందరికీ పేరు నమస్కారాలు. ఈ ఓటర్ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశము జనవరి 1, 2024 తేదీ నాటికి 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు తన పేరును ఓటర్ జాబితాలో
వాయిస్ అయిపోయినాక.
చేర్చుకోవాలి. చాలామందికి తెలియదు ఇది. తప్పకుండా 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఓటరుగా నమోదు చేసుకోవాలి. అలాగే ఓటు హక్కు కలిగిన ప్రతి పౌరుడు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇది చాలా ముఖ్యం. చాలామంది ఈ రోజు వేస్తే ఏమవుతుంది, ఎవరేం చేస్తారనేది కాదు. ఈ ఓటుతోటే మనము దుర్మార్గులను ఖతం చేయవచ్చు. మనకి ఎవరైతే పని చేస్తారో వాళ్ళని మనం ఎన్నుకోవచ్చు. ఇప్పుడు ఇంతకుముందే పిల్లలు చెప్పారు, బుల్లెట్ కంటే బ్యాలెట్ చాలా గొప్పదని చెప్పేసి. కావున ప్రతి 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఓటు హక్కు పొందాలి. అలాగే ఓటు హక్కు ఉన్నోళ్ళు ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించాలి. Thank you.
మేము
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందుమూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.